హాయ్ పిల్లలు, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ట్వంటీ త్రీ కథతో మీ ముందుకు వచ్చినాను. ట్వంటీ త్రీ కథ వచ్చేసి ఈజిప్ట్లో యోసేపు. పాపం యోసేపు అతన్ని దూరదేశం తీసుకుపోయారు. దాని పేరు ఈజిప్టు. అదెంత విచారకరమైన దీర్ఘ ప్రయాణం. ఆ దేశంలో ఒక ధనవంతుడున్నాడు. అతడు రాజాధికారుల్లో ముఖ్యుడు. అతని పేరు పోతీఫరు. ఈ పోతీఫరు ఒక గొప్ప భవనంలో జీ నివసిస్తున్నాడు. ఆయన దగ్గర పని చేయడానికి చాలామంది పని వాళ్ళున్నారు. వాళ్ళంతా బానిసలు. పోతీఫరు ఎలా చెప్తే వాళ్ళు అలా చేయాలి. ఎందుకంటే వాళ్ళందరినీ అతడు కొన్నాడు. చెప్పిన మాట వాళ్ళు వినకపోతే, ఒకవేళ బద్ధకం చూపిస్తే, అలా చేస్తే వాళ్ళని కొరడాలతో కానీ కర్రతో కానీ కొడతారు. యోసేపు కూడా పోతీఫర్ ఇంటికి వచ్చాడు. అతడు యోసేపును కొన్నాడు. అందువలన యోసేపు చాలా కష్టపడి పనిచేయాలి. అసలు యోసేపు ఎప్పుడు మంచిగా పనిచేస్తాడు. అతడెప్పుడు లోబడి ఉంటాడు. అత అతడెన్నడూ బద్ధకం చూపడు. అతడలా ఉండాలని దేవుని కోరిక. అది యోసేపునకు తెలుసు. దేవుని ఇష్టాన్ని చేయటమే యోసేపునకు ఇష్టం. దేవుని ఇష్టాన్ని చేయటమే యోసేపుకి ఇష్టం. మనం కూడా బద్ధకంగా ఉండకూడదు. మనం ఎప్పుడూ చురుగ్గా ఉండాలని ఆయన కోరుతున్నాడు. యోసేపు మంచి సేవకుడని పోతీఫరు గమనించాడు. ఇలాంటి మంచి బానిస నాకెప్పుడూ లేడు. యోసేపు అన్ని విషయాలు చక్కగా చూసుకుంటున్నాడు అని అతడు అనుకున్నాడు. పోతీఫరు మరో విషయం కూడా గమనించాడు. అదేమో అదేంటో మీకు తెలుసా? తోటలో ఉన్న చెట్లన్నీ చక్కగా ఎదుగుతున్నవి. శాఖలో పశువులు ఆరోగ్యకరంగా ఉన్నవి. అవును, దేవుడే అలా చేశాడు. ఎందుకంటే యోసేపు దేవునితో జీవిస్తున్నాడు. ఎందుకంటే పోతీఫర్ కూడా జీవించాడు. ఒకడు పోతీఫరు యోసేపులతో ఇలా అన్నాడు, యోసేపు, నీవు నా ఇంటి అంతటిపైన అధికారిగా ఉండాలి. నా బానిసల మీద కూడా అధికారివై వాళ్ళు చక్కగా పనిచేసేలా చూడాలి. వాళ్ళు నీకు లోబడి లోబడాలి. ఇది యోసేపునకు సంతోషం కలిగించింది. దేవుడు తనను గమనిస్తున్నాడని అతడెరుగును. ఆయనే అతన్ని దీవిస్తున్నాడు. అన్నీ ఉన్న యోసేపు తండ్రిని మాత్రం మర్చిపోలేకపోతున్నాడు. రాత్రి మంచం మీద పడుకునేటప్పుడు తండ్రిని గూర్చి తలంచుతున్నాడు. తండ్రి దగ్గరికి మళ్ళీ వెళ్ళాలని ఆశించాడు. అలాంటి సమయంలో అతడు ప్రార్థిస్తాడు, దేవుణ్ణి అడుగుతాడు. ఎందుకంటే ఆయన చేయలేనిది ఏదీ లేదని యోసేపుకు తెలుసు. అందమైన పోతీఫర్ ఇంటిలో మరొక మరొకరు కూడా నివసిస్తున్నారు. అది పోతీఫర్ భార్య. ఇప్పుడు ఆమెకు తన భర్త అంటే ప్రేమ లేదు. ఆమె యోసేపునే చూస్తూ ఉంటుంది. యోసేపు నా భర్త అయితే బాగుండును అని అనుకుంటుంది. అది మంచి ఆలోచన కాదు, అది పాపం. ఒక దినం పోతీఫర్ ఇంటిలో లేనప్పుడు ఆమె యోసేపు దగ్గరకు వెళ్ళింది. ఆమె అతనితో యోసేపు, నా గదిలోనికి రా, నీవు నా భర్తగా ఉండాలి అన్నది. యోసేపు అదిరిపోయాడు. మనం అలా చేయకూడదు. నీవు పోతీఫర్ భార్యవు, అతనిని మోసం చేయకూడదు అన్నాడు. ఆ దానిలో ఏముంది? మనం చేసేది పోతీఫరుకు తెలియదని జవాబిచ్చింది. దేవుడు దీన్ని చూస్తాడు. మనం ఇలా చేయటం ఆయనకిష్టం లేదు. దేవునికి విరోధంగా నేను పాపం చేయను అన్నాడు. ఆమె యోసేపు మాట విన్నదా? లేదు. ఆమె మర్నాడు అలాగే అడిగింది. మళ్ళీ మళ్ళీ అడిగింది. అయితే యోసేపు దేవునికి భయపడేవాడు. అతడు దేవునికి లోబడేవాడు. అతడు పోతీఫర్ భార్య చెప్పిన చెడ్డ మాటలను వినలేదు. ఒక దినం యోసేపు ఇంటిలో ఉన్నాడు. మిగిలిన పని వాళ్ళెవరూ లేరు. హఠాత్తుగా పోతీఫర్ భార్య లోనికి వచ్చి యోసేపు అంగిని పట్టుకుంది. నీవు నా మాట వినాలి, నేను చెప్పినట్టు చేయాలి అన్నది. అయితే యోసేపు తన అంగి విడి విడిపించుకుని దాన్ని ఆమె చేతిలో వదిలి పారిపోయాడు. యోసేపు తప్పించుకున్నాడు. అతడు శోధనలో పడకుండా దేవుడు తప్పించాడు. బహుశా కొన్నిసార్లు ఒకరినొకరు ఒక ఒక్కొక్కసారి ఇలా చెయ్యి, ఎవరు చూడరు అని మనతో అంటే మనం వాళ్ళ దగ్గర నుంచి పారిపోవాలి యోసేపులా. అప్పుడు దేవుడు మనల్ని కూడా పాపం నుండి రక్షిస్తాడు. ఇప్పుడు పోతీఫర్ భార్య యోసేపు అంగి చేతితో పట్టుకుని ఉంది. ఆమె యోసేపు మీద ఎంత కోపంగా ఉందో తెలుసా? ఆమె కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి కురిపిస్తుంది. యోసేపు నాకు కీడు చేయాలని ప్రయత్నిస్తున్నాడు అని అబద్ధం చెప్పింది. అది నీచమైన పని. ఆమె అబద్ధం చెప్తుంది. కొంతసేపటికి పోతీఫర్ ఇంటికి వచ్చాడు. ఆమె అతనికి కూడా అబద్ధమే చెప్పింది. యోసేపు చెడ్డవాడు. అతడు నాతో పడుకోవాలని చూచాడు. నేను అతని భార్య భార్యనైనట్టు అతడు నిన్ను మోసం చేయాలనుకున్నాడు. ఇది నిజం. అతని అంగీ నా దగ్గర ఉందని చెప్పింది. పోతీఫర్ ఆమె మాటలను వెంటనే నమ్మాడు. అతనికి చాలా కోపం వచ్చింది. తన సేవకులను పిలిచి వీణ్ణి ఖైదీలో వేయండి అన్నాడు. యోసేపు జైల్లో వే యోసేపును జైల్లో వేశారు. అదో ఒక చిన్న చీకటి గది. తలుపుకు తాళం ఉంది. అతడు బయటికి రాలేడు. ఇప్పుడు యోసేపు దొంగలా జైలు పాలయ్యాడు. అందరూ అతని గూర్చి అలాగే అనుకుని ఉంటారు. అందరూనా? లేదు. దేవుడు సమస్తం చూచాడు. అతన్ని అంతా విన్నాడు. యోసేపు పాపం చేయలేదని ఆయన ఎరుగును. దేవుడు యోసేపుతో ఉన్నాడు. నీవు యోసేపులా ఉండాలని దేవుణ్ణి అడుగు. దేవుని భయం అతని హృదయంలో ఉంది. అందుకని అతడు పాపం చేయలేదు. సహజంగా మన హృదయాలు కూడా పోతీఫర్ భార్యకున్న హృదయాలే వంటివే. మనలో కూడా యోసేపులా దేవుని భయం ఉండాలి. చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరో కథతో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.